పక్కకు వచ్చి, పక్కకు వచ్చి, ఆ పక్క వెళ్ళిపోవాలా.
సామూహిక చెట్ల పెంపక చెట్లు నాటక కార్యక్రమానికి వచ్చేసినటువంటి బీసీ వెల్ఫేర్ ministersavitha గారికి, అదేవిధంగా.
పర్యావరణాన్ని కాపాడవలసిన బాధ్యత మనందరిది ఉంది. ఎందుకంటే మొన్నటి రోజున మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పర్యావరణ దినోత్సవం ఏ విధంగా అయితే మనం చేశామో, కోటి మొక్కలు కూడా నాటాం, దానికి జియో ట్యాగింగ్ కూడా పెట్టడం మన అందరికీ తెలిసిన వి విషయం అని కూడా తెలియజేస్తూ, ఒక పక్క పర్యావరణాన్ని కాపాడాలి, ఒక పక్క మొన్నటి రోజు మనం యోగాంధ్ర కూడా చేశాం. మరి ఈరోజు మన పెనుగొండ నియోజకవర్గంలో మరి పెనుగొండ మండలం మరి అడదాకల్పల్లి గ్రామంలో బ్లాక్ ప్లాంటేషన్ సుమారుగా మూడు ఎకరాల్లో ఐదు వందల ఐదు పాయింట్ వన్ ఫోర్ లక్షల
ఐదు లక్షల పద్నాలుగు వేలు.
ఐదు లక్షల పద్నాలుగు వేల రూపాయలతో మరి ఇక్కడ మొక్కలు ప్లాంటేషన్ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఇందాకే అధికారులు అందరూ చెప్పారు, చెట్టు నాటడం వల్ల ఎంత ఉపయోగం అన్న విషయాన్ని మన అందరి బాధ్యత, ఇది నా బాధ్యత, నారాయణ స్వామి అన్న బాధ్యత, ఒక మన ప్రసాద్ బాధ్యతే కాదు, ఈ చెట్లు కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిది ఉందని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ, అంతేకాదు భావితరాల భవిష్యత్తుకు మనం ఇచ్చే పెద్ద గిఫ్ట్ అన్న విషయం కూడా మీరు అందరూ తెలుసుకోవాలి. ఎందుకంటే ఈరోజు గతంలో కరోనా వచ్చినప్పుడు ఆక్సిజన్ లేక ఎంతమంది ఫ్యామిలీలు ఇబ్బంది పడ్డారో, ఎంతమంది చనిపోయారో కూడా మనం చూసాం. మన పిల్లలందరికీ మనం నేర్పాలి. బర్త్డేకో మరి పెళ్లి రోజుకో ఏదన్నా ఒక శుభకార్యమో ఏదన్నా మన ఇంట్లో కార్యం జరిగినప్పుడు ప్రతి ఒక్కరూ మొక్క నాటాలి అనేది మనం మన చిన్న మన పిల్లలందరికీ మనం నేర్పవలసిందిగా కూడా కోరుకుంటూ, మరి ఎన్ఆర్జిఎస్ వారికి కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే అతి తక్కువ కాలంలోనే మనం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారుగా మరి మనం కూడా యాభై కోట్ల రూపాయలు వర్కులు, అంటే సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, మరి రోడ్లు కూడా మనం మన నియోజకవర్గంలో పూర్తి చేసుకున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఇది కూడా మరి ఈ బ్లాక్ ప్లాంటేషన్తో పాటు ఫారం పాండ్స్ కూడా చాలా ఇంపార్టెంటు. మరి ఇది కూడా మనం పూర్తి చేసుకుంటున్నాం. దాంతోపాటు ఒక పక్క పర్యావరణాన్ని కాపాడుతున్నాం, ఒక పక్క యోగాంధ్ర చేస్తున్నాం, మరి పశువులకు కూడా గోకులం షెడ్లు కట్టించి మరి పశువులకు నీళ్లు తాగటానికి కూడా మరి నీళ్ల తొట్టీలు కూడా మనం ఏర్పాటు చేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఒక పక్క సూపర్ సిక్స్ పథకాలు పూర్తి చేస్తున్నాం, ఒక పక్క ప్రజలకు సూపర్ సిక్స్ పథకాలు ఇస్తున్నాం, దాంతోపాటు పర్యావరణాన్ని కూడా కాపాడాల్సిన బాధ్యత మనకుంది. కాబట్టి మన అందరం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వానికి మీరు అందరూ సహకరించాలన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి దగ్గరలోనే హౌసింగ్ కూడా ఇస్తున్నాం. మరి అడదాకలపల్లి గ్రామస్తులకు మరి గతంలో మరి అడదాకలపల్లి నాయకులు గతంలో ఓవర్ హెడ్ ట్యాంక్ అడిగారు, అది కూడా దగ్గరలోనే శాంక్షన్ చేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరొక ఆ విషయం కూడా తెలియజేస్తూ మరికొన్ని సీసీ రోడ్లు డ్రైనేజ్ సమస్య ఉంది, అది కూడా as early as possible clear చేస్తాం. మొన్నటి రోజు కొంచెం వేసాం, మిగతాది కూడా వేస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, దగ్గరలో హౌసింగ్ కూడా ఇస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఈ నాకు కూడా పార్టిసిపేషన్ చేసి ఈ అవకాశం కల్పించిన అధికారులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much. తల్లికి వందనం వచ్చిందా? అన్నదాత సుఖీభవ, సిలిండర్లు వచ్చినాయా? అంతా హ్యాపీనా? ఓకే అమ్మా, అట్లయితే సెలవు ఇస్తారా? Thank you. అది పంపించాము శివాతో శివాతో.